రాష్ట్ర ముఖ్యమంత్రి వై.ఎస్.జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని విశాఖ పశ్చిమ నియోజకవర్గంలోని క్రీడాకారుల కోరిక మేరకు ఏర్పాటు చేసిన విశాఖ వెస్ట్ క్రికెట్ లీగ్ పోటీలు ఆదివారం వైభవంగా ప్రారంభమయ్యాయి.
ఒక చోట సమావేశం ఏర్పాటు చేసి వార్డు వైజ్ కాంపిటీషన్ నిర్వహించి, అలాగే ఫైనల్గా ఎవరైతే విజేత వస్తారో వాళ్ళకి పెద్ద ఎత్తున ఒక రెండు లక్షల రూపాయల బహుమతి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న ఆడారి ఆనంద్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యంగా ఆనంద్ కుమార్ గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన తర్వాత మహిళలకి ఏ విధంగా పెద్దపీట వేసి వాళ్ళందరినీ కూడా సొంత అక్కా చెల్లెల్లా ఆదరించుకొని ఈ రోజు వరకు నియోజకవర్గాన్ని ముందు నడిపిస్తున్నారు. ఈ గత గడిచిన నాలుగు రోజులుగా క్రికెట్ లీగ్ కార్యక్రమాన్ని పెట్టి యూత్ను కూడా పెద్ద ఎత్తున ఒక చోట గ్యాదర్ చేసి మేమంతా అండగా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పైన ఉన్నారు, ఇక్కడ నేను ఆనంద్ కుమార్గా నేను ఈ ప్రాంత ప్రజలకి అండగా ఉన్నానని చెప్పి భరోసా ఇస్తూ ముందుకు వెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రికెట్ లీగ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ యువకులందరూ కూడా ఉత్సాహంగా ఆడి మంచి బహుమతులు గెలుచుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఆడారి ఆనంద్ కుమార్ గారు మీ అందరికీ కూడా ప్రోత్సహిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మీరు కూడా రేపు ఎలక్షన్లో యూత్ అంతా కూడా ఆనంద్ కుమార్ గారికి మద్దతుగా నిలవాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతూ, యూత్ స్పందన కూడా ఆ విధంగానే ఉంది. మమ్మల్ని ఇన్నాళ్ళకు గుర్తించిన నాయకుడు ఆనంద్ కుమార్ దొరికారు కాబట్టి వారికి అండగా ఉంటామని యూత్ కూడా ముందుకు వస్తున్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.